హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రతిభ. ఈరోజు పాల ముంజలు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇది మన కొబ్బరి అనమాట, పచ్చి కొబ్బరి బెల్లము, దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసాను. దీన్ని కొబ్బరి నూజు తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఉండ అయ్యేలాగా చక్కగా కొబ్బరి నూజు తయారు చేసుకోవాలన్నమాట. పాల ముంజలకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. ఇది రెడీ పెట్టుకుంటే పని చాలా తక్కువగా ఉంటుంది. అయితే దానిలోకి ఈ ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్తో పాలు అనమాట. ఇది ఒక గ్లాస్ పాలు, మూడు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. దానికి కావాల్సిన బొంబాయి రవ్వ. ఇప్పుడు దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో, ఎలా వస్తుందో నేను మీకు చూపిస్తాను. చూసారు కదండి, మనం తీసుకున్న పాలు నీళ్ళు అయితే బాగా మరిగిపోయాయి. ఇందులో నేను ఒక స్పూను, చిన్న స్పూను ఇలాచీ పౌడర్ వేసాను. కొంచెం అంత పంచదార వేస్తే ఆ తోపు టేస్ట్ ఉంటుంది అనమాట అండి. అదేవిధంగా కొంచెం చిన్న చిటికెడంతా ఇంత మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. జస్ట్ ఆ తోపు టేస్ట్ వస్తుంది అన్నమాట. కొంచెం ఒక రెండు పించులు ఆ విధంగా మనం వేసుకున్నట్టయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చక్కగా ఈ విధంగా మరిగిపోతున్న టైంలో మనం ఈ రవ్వ వేసేసుకుందాము. ఇప్పుడు మనం రవ్వ వేసేసుకుందాం చక్కగా. చూసారు కదండి, మన రవ్వ ఈ విధంగా అయిపోయిన తర్వాత ఒకసారి స్టవ్ ఆపేసుకొని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. మనం రెడీ చేసుకున్న పిండిని కొంచెం పక్కన పెట్టుకోవాలన్నమాట అండి. చేతులకు నూనె రాసుకుని ఈ విధంగా పెట్టుకొని మధ్యలో గ్యాప్ చేసుకుంటాము. చేసుకుని ఇలా పెట్టేసుకొని చక్కగా ఇది మొత్తం క్లోజ్ అయిపోవాలన్నమాట. అదే మన టార్గెట్. ఈ మొత్తం ఈ విధంగా క్లోజ్ చేసుకుని మనకి నచ్చిన సైజ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం పెద్ద సైజే చేస్తున్నాను. ఈ విధంగా చక్కగా అన్ని బాల్స్ తయారు చేసేసుకోవాలి. లోపల మనం తయారు చేసుకున్న కొబ్బరి పూర్ణం పెట్టేసుకొని ఈ విధంగా చక్కగా క్లోజ్ చేసుకోవాలి. చేతులకు ఆయిల్ రాసుకోవాలండి. పిండి మొత్తం చల్లారిపోనివ్వకూడదు అనమాట. చల్లారిపోనివ్వకుండా అన్నీ ఈ విధంగా చక్కగా ప్రిపేర్ చేసేసుకొని మనం ఆయిల్లో వేపేసుకుందాం. మనం రెడీ చేసుకున్నటువంటి పాల ముంజలు ఈ విధంగా వేసుకుందాం. సిమ్లో ఉండాలి. అన్నీ ఒకేసారి వేసుకోకూడదు. ఒక్కొక్కటి కొంచెం వేగిన తర్వాత వేయాలి. ఏ విధంగా వస్తుందో చూద్దాం. చూసారు కదండి, చక్కగా మన పాల ముంజలు అయితే రెడీ అయిపోయినాయి. అసలు టేస్ట్ అయితే ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్లో ఉందనమాట. అసలు చాలా చాలా బాగుందనమాట అండి. ఒక్క పాల ముంజలా తీసుకొని ఈ విధంగా అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా అసలు ఎంత టేస్ట్ ఉందనుకున్నారు. ఇలా తింటే ఇంకా అసలు టేస్ట్ కొంచెం కష్టమైనా కూడా మన ఇంట్లో చేసుకున్న ఫుడ్స్ చాలా బాగుంటాయి అన్నమాట అండి. మీకు నచ్చితే కనుక ఈ విధంగా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.